రాయచోటి ప్రజలకు మాట ఇచ్చింది చిరకాల కోరిక ఎప్పుడు నేను చెప్పబడేది ఒకటే, ప్రతి చెరువుకు నీళ్ళు ఇవ్వటం. వెలిగల్లు ప్రాజెక్టు 4 టీఎంసీలు కట్టారు, కాంట్రాక్టుల ఆదాయం కోసం కట్టారని చెప్పి మాటలు మాట్లాడారు అనేక మంది. 4.5 టీఎంసీ నుండి దాదాపుగా 1.5 సంవత్సరం రోజులు గేట్లు ఎత్తి బయటికి నీళ్లు వదలగలిగేటువంటి పరిస్థితి జగన్మోహన్ గారి హయాంలో జరిగింది అని చెప్పి తెలియచేయడానికి గర్వపడుతున్నా. భారీ వర్షాలతో కెనాల్స్ అన్ని దెబ్బతింటే టైలెంట్కే కాకుండా దాదాపుగా 3 మండలాలలో 2 టీఎంసీలలో అనేకమైన చెరువులు నింపుకోవడం జరిగింది. ఏదైతే గతంలో చెప్పామో గండికోట నుంచి తీసుకొస్తామన్నటువంటి దాంట్లో 2200 కోట్లతో వెలిగల వరకు ప్రారంభమైనటువంటి పని 80% పని పూర్తి చేసుకుని కాలేటి వాగు నుంచి వెలిగల్లో కూడా కొంత పర్సంటేజ్ వర్క్ అయిపోయింది. రాబో సంవత్సరం 1.5 సంవత్సరంలో ఆ వర్క్ కంప్లీట్ అయితే ఎక్కడైతే కృష్ణా వాటర్ గండికోటలో స్టోరేజ్ ఉంటుందో గండికోట దగ్గర ఈ కాలువ లింకప్ దగ్గర అక్విడేట్ ఒకటి కంప్లీట్ అయిపోతే దాని నుంచి వెలిగల్లుకు నీళ్లు తెచ్చుకొని వెలిగల్లు నుంచి ఇటుపక్క రాయచోటికి కానీ అలా గాలివీడులో ఎగువ ప్రాంతాలకు నీళ్ళు ఇవ్వడమే కాకుండా కాలేటి వాగు ఏ పని అయితే ఇప్పుడు 80% పైన పూర్తయిందో కాలేటి వాగు నుంచి లక్కిడిపల్ల, రామాపురం, గంగనేరు ఎండు వరకు ఇటు లక్కిడిపల్ల అన్ని చెరువులకు నీళ్ళు ఇచ్చే విధంగా కానీ ఇవన్నీ కూడా చేయబడతాయి. దురదృష్టవశాత్తు కరోనా వల్ల టెండర్లు పిలిచిన జగన్మోహన్ రెడ్డి గారు పనులు చేయాలని చెప్పి అనేకమైనటువంటి సంకల్పాలు చేసుకున్నాం. కానీ కొద్దిగా కాంట్రాక్టుల నిర్లక్ష్యం వల్ల ఈ కరోనా వల్ల కొద్దిగా ఆలస్యమైనాయి. రాబో రోజులలో ఇవి కూడా కంప్లీట్ చేస్తాం. జరికొనతో పాటు హెచ్ఎన్ఎస్ఎస్ లింకప్ జీడిపల్లి వరకు ఏదైతే రాజశేఖర హయాంలో 90% అయిపోయిందో మిగిలినటువంటి కూడా రాబో రోజులలో మొదటి ప్రాధాన్యత దానికి ఇచ్చుకుంటూ అవి కూడా కంప్లీట్ చేసి ప్రతి చెరువుకు నీళ్ళు ఇచ్చే విధమైనటువంటి ధ్యేయంతోనే పనిచేస్తాము అని చెప్పి ఆ హామీని ఖచ్చితంగా నెరవేర్చుకునేంత వరకు ఒక్క నిమిషం కూడా నిద్రపోకుండా రాబో సంవత్సరం 2 సంవత్సరాల్లోనే ఆ వర్క్ పూర్తి అయ్యేదానికి చిత్తశుద్ధితో కృషి చేస్తానని చెప్పి, అలాగే ఇప్పుడు ఈ ప్రభుత్వంలో గతంలో ఎప్పుడు ఖర్చు పెట్టని విధంగా గండికోట నుంచి కాలేటి వాగు వరకు ఎంత పని జరిగిందో ఒకసారి విమర్శకులు ఒకసారి పరిశీలన చేయమని, కరోనా లాంటి పరిస్థితులలో 2 సంవత్సరాలు లాక్డౌన్ వచ్చినా కూడా ఎంత పని పూర్తయింది, టనల్స్ పని ఎలా జరుగుతుంది అనేది ఒకసారి పరిశీలన చేసి విమర్శలు చేయమని అడుగుతున్నా.